Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే నక్షత్రకి నడుమైతే అంటే కింద పడి నడుమైతే పట్టేసుకుని ఉంటుందన్నమాట. అలా వీల్ చైర్ పైన నక్షత్రాన్ని తీసుకుని గోరింటాకు మరియు అపూర్వ ఇద్దరు అంటే కేపీ అడ్మిట్ అయిన హాస్పిటల్కే వాళ్ళు కూడా వచ్చేసి ఉంటారనమాట. అంటే అప్పుడే కేపీ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అలా వెళ్తూ ఉంటే నక్షత్రం మాత్రం చాలా అమ్మ అమ్మ అని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఏడుస్తూ ఉంటే అపూర్వ మాత్రం లేదమ్మా అయిపోయింది, వచ్చేసాం హాస్పిటల్కి, ఇక డాక్టర్ కూడా చూసేసారు, పెయిన్ తగ్గిపోతుందిలే అనేసి నక్షత్రకైతే నచ్చ చెప్తూ ఉంటుందన్నమాట. అలా నచ్చ చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే సడన్గా కేపీ శారద అయితే అపూర్వకి ఎదురొచ్చేస్తారనమాట. అలా కేపీ అపూర్వని చూసేసి చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ అపూర్వ కూడా కేపీని చూసేసిందనమాట. అలా చూడగానే కేపీ అనేసి అనగానే అపూర్వ నుంచి కేపీ మరియు శారద ఇద్దరు తప్పించుకునేస్తారనమాట. అలా భూమి కూడా ఈ విషయం తెలగానే కేపీని ఒక బెడ్ పైన పడుకోబెట్టి అంటే భూమి ఒక డాక్టర్ లాగా మాస్క్ మరియు కోట్ వేసుకొని అలా కేపీని తోసుకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. శారద కూడా చీరతో అలా క్లోజ్ చేసేసుకొని మొహం మొత్తం క్లోజ్ చేసేసుకొని అలా తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా తీసుకెళ్తూ ఉంటే అపూర్వ ఎక్కడ కేపీ కేపీ అనేసి వెతుకుతూ వస్తూ ఉంటుందన్నమాట. బయట ఒక నర్స్ వచ్చి వస్తూ ఉంటే అప్పుడే కేపీ ఫోటో చూపించి ఈ వ్యక్తిని మీరు ఎక్కడైనా చూసారంటే, హా మేడం ఇప్పుడే చూసాము, ఇటు వెళ్ళారు అనేసి అనగానే అవునా అనేసి అలా అటువైపు వెళ్తూ ఉంటుందన్నమాట. అలా వెళ్తూ ఉంటే కేపీ అయితే ఒక వైట్ కలర్ బెడ్షీట్ తీసుకొని కప్పుకొని అయితే అపూర్వ నుంచి తప్పించుకుని వెళ్తూ ఉంటే సడన్గా ఎదురుగా గగన్ అయితే వచ్చేసాడనమాట. అలా గగన్ కూడా కేపీని చూసేసాడనమాట. అంటే ముందు నొయ్యి వెనక గొయ్యి అంటారు కదా, ఆ డైలాగ్ వచ్చేసిందనమాట. అంటే ముందు గగన్ నించున్నాడు, వెనకాల అపూర్వ. ఇక్కడ ఈ ఇద్దరిలోన ఎవరి నుంచి తప్పించుకోవాలి అనేసి కేపీకి అయితే అర్థం కావట్లేదనమాట. కానీ గగన్ని చూసేసిన అపూర్వ మెల్లిగా సైడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.